హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో ఏం చేస్తున్నానంటే అండి, కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నానండి. కొబ్బరికాయ పచ్చడికి ఇదిగోండి కొబ్బరికాయలు, కొబ్బరికాయ ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొంచెం మినప్పప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుందామండి. గిన్నె పెట్టుకున్నాం కదండి, ఇటెక్కాక కొంచెం నూనె పోసుకుందామండి. ఇంకోండి ఒక గిన్నె, 2 గిన్నెలు నూనె వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత ఇవన్నీ వేపుకుని కొంచెం చింతపండు కూడా నానేసానండి వేడి నీళ్ళలోని. కొబ్బరికాయ పచ్చడి, క్యారెట్, వెల్లుల్లి కారం అండి ఈరోజు. దీంట్లో కొంచెం మనం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. గాలి వేసేస్తుంది ఇలా మన కిటికీలోంచి లేదు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మీ ఇంట్లో ఏమేమి చేసుకుంటున్నారు? ఈరోజు అయితే నేను కూర ఏం చేయట్లేదు కానండి, కొబ్బరికాయ పచ్చడి, క్యారెట్ ఎప్పుడు చేస్తున్నాను కానీ వెల్లుల్లిపాయలు వేస్తున్నాను చెదకొట్టి. ఇందులోనే కొంచెం మినపప్పు కూడానండి. ఇదిగోండి మినపప్పు గుళ్ళేస్తున్నాను, పొట్టుపప్పు అయిపోయింది. ఇవి బాగా వేపుకుని ఓ 3 స్పూన్లు మినపప్పు వేసాను అన్నమాట. ఒక కొబ్బరికాయ అన్నమాట ఇది. ఇదిగోండి ఇవేమో ఎండుమిరపకాయలు, ఈ కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కారంగా ఉంటుంది. ఇది వేపేసి పక్కన పెట్టేసుకుంటే మనం క్యారెట్ ఇప్పుడు కూడా చేసుకుంటాం.
నిన్న ఒక అబ్బాయి కామెంట్ పెట్టాడండి, అమ్మమ్మ గారండి పన్నీర్ కర్రీ చేసి చూపించండి అని. ఆ అబ్బాయి బ్యాచిలర్ అనుకుంటాను, అలాగని చేస్తానని చెప్పాను. రేపు ఎల్లుండో చేస్తానండి. వేగుతున్నాయి కదండి. దీంట్లో మనం పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి, మీద తోలుతాయి కదండి. కొన్ని పచ్చిమిరపకాయలు అంటే మొత్తం ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. కొన్ని పచ్చిమిరపకాయలు కొన్ని ఎండుమిరపకాయలు అయితే బాగుంటుంది. మొత్తం పచ్చిమిరపకాయలు కూడా వేసి చేసేసుకోవచ్చు, మొత్తం ఎండుమిరపకాయలు వేసి చేసేసుకోవచ్చు. కాసేపు మూత పెడతాను. నూనె ఇంకా అయిపోయింది, నూనె మీద పడుతుంది. ఎండుమిరపకాయలు కూడా వేసేద్దామండి. బాగా వేపుకున్నాక కొబ్బరి ముక్కలు కూడా వేసి కొంచెం ఫ్రై చేసేసుకున్నాం. బాగా వేగుతున్నాయి కదండి. నా వీడియోస్ ఫాలో అవుతున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఫాలో అవుతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా ఇది కొబ్బరికాయ అన్నమాట అండి. కొబ్బరికాయ కట్ చేసి కొబ్బరి ముక్కలు కొద్దిసేపు వేపేసుకుని కొంచెం తడి లేకుండా కొబ్బరి ముక్కలు వేపేసుకుంటే కాసేపు మూత పెడతానండి. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. వేగిపోతున్నాయి.
వేగిపోయిందండి. ఇవి మనం తీసేసుకుని ఈ పెనంలోనే క్యారెట్ ఇప్పుడు చేసేసుకుందాం. ఇవన్నీ గిన్నెలో తీసేసుకుందాం, మిక్స్ చేసేసుకుందాం. ఇవి తీసేసుకున్నాక ఈ గిన్నెలోనే మనం క్యారెట్ ఇప్పుడు చేసేసుకుందాం. మిక్సీలో వేసుకున్నాం కదండి. చింతపండు రుబ్బేటప్పుడు వేసేసుకున్నాను, తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఉడకాయలు వేస్తాను, సరే. ఇందులో తా పోపులు అవి ఏమి వేయనండి, ఓన్లీ వెల్లుల్లి కారం అండి, జీలకర్ర కొంచెం కారం వెల్లుల్లిపాయలు దంచి వేసేయడం అండి. మగ్గిన తర్వాత మళ్ళీ క్యారెట్ ముక్కలు వేసేస్తున్నాను. అంటే మనం కొంచెం పసుపుని కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాల దాకా మగ్గించుకున్నాను. మూడో స్పూన్ వేసాను, తర్వాత చూస్తాను. మూత పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు బాగా మగ్గుతాయి. ఒకసారి చూద్దామండి.
అవుతుంది. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. అస్తమానం కలుపుకోవాలండి సిమ్లో పెట్టి. క్యారెట్ తొందరగానే వేగిపోద్దండి. ఈ క్యారెట్ వేగిలాగా మనం కొంచెం వెల్లుల్లిపాయని, జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం కారం వేసి దంచుకుందాం. ఇలాగ వేగిపోతూ ఉంటుంది. వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఒక స్పూను కారం, ఇదిగోండి వెల్లుల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ ఇవి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారం అన్నమాట. కొంచెం సాల్ట్ ఇందులో వేసాం కదండి, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. చూసుకో, ఇది రోట్లో దంచేస్తానండి. ఒకసారి మూత పెట్టుకుందాం.
అండి బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇది దంచుకున్నానండి. ఇదిగో ఇది ఇందులో వేసేసుకుందాం. వెల్లుల్లి కారం పోపు కూడా పెట్టుకోవచ్చు ఇష్టం ఉన్నవాళ్ళు. నేను ఎక్కువ ఇలాగే చేస్తాను, ఎప్పుడైనా చేస్తాను పోపులు వేసి, త్వరగా కూడా అయిపోద్ది మనకి. కొంచెం కారం, వెల్లుల్లి కారం చితకొట్టేసేసుకుంటేనే. సాల్ట్ చూసేసుకుందాం. ఫస్ట్ వేసినగా సరిపోద్ది అనుకుంటున్నాను, చూద్దాం. కొంచెం ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. వేగిపోయింది కదండి. ఇంకో కొత్తిమీర వేసేసుకుని నేను దింపేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం అండి. ఓన్లీ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది, రుబ్బేసాను. క్యారెట్ వెల్లుల్లి కారం ఇది కూడా రెడీ అయిపోయిందండి. మరి రెండు కొబ్బరి పచ్చడి, క్యారెట్ వెల్లుల్లి కారం చూసారు కదండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెండు ఈరోజు మా భోజనంలోకి అన్నమాట. మరి నా వీడియోస్ ఫాలో అవుతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఫాలోవర్స్ చాలామంది ఉంటున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దామండి.